క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. సెప్టెంబర్ నెల ఇరవై ఒకటవ తేదీ రెండు వేల ఇరవై ఐదు. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, సామెతల గ్రంథము ఎనిమిదవ అధ్యాయం పంతొమ్మిదవ వచనం. మేలిమి బంగారము కంటెను అపరంజి కంటెను నా వలన కలుగు ఫలము మంచిది, ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు వచ్చుబడి దొడ్డది. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనం ఆరాధించేటువంటి దేవుడు సర్వశక్తి సంపన్నుడు, కృపాసత్య సంపన్నుడు, దయాదాక్షిణ్య పూర్ణుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. దేవుడిచ్చేటువంటి మేలు, దేవుడు మన జీవితంలో కలగజేసేటువంటి ఫలితము ఈ లోకంలో ఉన్న బంగారము కంటే, అపరంజి కంటే, ప్రశస్తమైన వెండి కంటే కూడా గొప్పది అని ఈ ఉదయకాల సమయంలో దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈ లోకంలో విలువ కలిగినవి చాలా ఉన్నాయి. బంగారము, ముత్యములు, రత్నములు, వెండి విలువ కలిగినవి, ప్రశస్తమైనవి చాలా ఉన్నాయి. ఈ లోకంలో వేటినైతే ప్రశస్తమైనవి, విలువ కలిగినవని అమితంగా ఇష్టపడుతున్నామో, దేవుడు మన జీవితంలో చేసే మేలు, దేవుడు మనకు అనుగ్రహించే ఫలము వాటన్నిటికంటే మించినది, మంచిది అని ఈరోజు మనతో మాట్లాడుతున్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. కాబట్టి మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, మనకు దేవుడు మేలు చేస్తానంటున్నాడు. దేవుడు మనకు మంచి రాబడినిస్తానంటున్నాడు. ఆయన ఇచ్చే రాబడి, ఆయన చేసే మేలు, ఆయన ఇచ్చే ఫలము ఎంతో ఉన్నతమైనదిగా ఉంటుంది. కాబట్టి ఈ లోక సంపద, ఈ లోక బంగారము, ఈ లోక ఐశ్వర్యము మీద ధ్యాస మాని దేవుడిచ్చే మేలు కొరకు ఎదురుచూద్దాం. ఆయన ఇచ్చే శ్రేష్టమైన బహుమతి కొరకు విశ్వాసముతో ప్రార్థనాపూర్వకంగా ముందుకు వెళ్దాం. ప్రార్థన చేసుకుందాం. కృపాసత్య సంపూర్ణుడైన యేసయ్య, పరిశుద్ధమైన మీ నామమునకు స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఈ ఉదయకాల సమయంలో మాతో మీరు మాట్లాడిన శ్రేష్టమైన సంగతులను బట్టి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాం. అవును తండ్రి, మేమందరము బంగారమును ఇష్టపడుతూ ఉన్నాం. విలువ కలిగిన ముత్యములను, రత్నములను మేము ఆశపడుతూ ఉన్నాం. అవి ఎంతో విలువైనవని, వాటిని కలిగి ఉండటం గొప్ప హోదా అని మేము భావిస్తూ ఉన్నాం. అయితే మీరు మా జీవితంలో చేయబోయే మేలు, మీరు మాకివ్వబోయేటువంటి ఫలము, మీరు మాకివ్వబోయేటువంటి రాబడి వాటన్నిటికంటే గొప్పదని, మంచిదని, మేలైనదని మాతో సూటిగా మాట్లాడినందుకు స్తోత్రములు చెల్లిస్తున్నాం. నిజము తండ్రి, నీ మేలు, నీ సహాయము, నీ కార్యము మా జీవితంలో జరగకుండా ఎంత బంగారమున్నా, ఎంత వెండి ఉన్నా, మిగుల వెలగల రాళ్ళు ఎన్ని ఉన్నా కూడా ఏమాత్రము ప్రయోజనము లేదు నాయన. కాబట్టి వాటన్నిటికంటే మించిన ఫలమును నీ ద్వారా మేము పొందుకున్నట్లు ఈ లోక సంపద మీద కాకుండా మీరు చేయబోతున్న ఆ అద్భుతము కొరకు ఎదురుచూస్తూ శుభప్రదమైన నిరీక్షణతో ప్రార్థనాపూర్వకంగా జీవించుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి. Amen. Praise Lord. God bless you.